Nooruddin furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు దాచేపల్లి ముత్యాలంపాడులోని ఎర్రవేద గురువారెడ్డి గారి ఇంట్లో 3 సీటర్ మరియు 2 seater sofa cumbed corner అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది. అది మీడియం హౌస్ అన్నమాట. ఆ మీడియం హౌస్లో ఉన్నటువంటి స్పేస్ని ఉపయోగించి ఏ విధంగా కస్టమైజ్గా మరియు బ్యూటిఫుల్గా కార్నర్ సోఫా చేశామనేది ప్రేక్షకులు, వీక్షకులు, వినియోగదారులు గమనించాలి. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కన్నా కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. రండి, మనం ఒకసారి చూద్దాం. ఒక మీడియం హౌస్లో టీవీ యూనిట్ ఉంది, ఈ మూలకు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ హౌస్లో ఇక్కడ నుండి ఒక 3 సీటర్ కార్నర్ మరియు 2 seater sofa cumbed అనేది ప్లాన్ చేయడం జరిగింది. ఎందుకంటే మీడియం హౌస్ ప్లస్ దీంట్లో ఉన్నటువంటి తక్కువ స్పేస్ మరియు టీవీ యూనిట్ మూలకు ఉండటం వలన ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని ఉపయోగించుకుని మనం 3 seater, 2 seater sofa cum bed corner అనేది వేయడం జరిగింది. ఇదిగోండి, ఈ యొక్క 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇక్కడ నుంచి దగ్గరగా టీవీ కూడా కనపడుతుంది, టీవీ చూసుకోవచ్చు. మీడియం హౌస్లో చిన్న టీవీ ఉంది. టీవీకి ఎదురుగా కూడా సోఫా సెట్ కోరుకోవడం అనేది కస్టమర్ దాంట్లో కరెక్ట్గా కస్టమైజ్ మరియు కలర్ కాంబినేషన్తో పాటు మనం చేయడం అనేది మీరు దీన్ని గమనించాలి. ఇందులో 3 సీటర్ 3 పర్సన్స్ చూశారు కదా. ఇందులో ఉన్నటువంటి యొక్క 2 సీటర్లో, ఈ 2 సీటర్లో స్పెషలైజేషన్, 2 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ పెట్టడం వల్ల ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూడటానికి లేదంటే టీవీలో మూవీ చూడటానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ యొక్క సోఫా కమ్ బెడ్ ఆప్షన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. టూ సీటర్లో కింద ఉన్నటువంటి sofa cum bed option open చేసిన తర్వాత కాలు చాపుకుని ఎదురుగా గంటల పాటు టీవీ చూడొచ్చు, సీరియల్స్ చూడొచ్చు, మూవీ చూడొచ్చు కంఫర్టబుల్గా, హ్యాపీగా. తల దగ్గర నుంచి కాళ్ళ భాగం వరకు మీరు కనుక గమనిస్తే తల దగ్గర నుంచి కాళ్ళ భాగం వరకు కంఫర్ట్నెస్ అనేది ఈ సోఫాలో చేకూరుతుంది. అందుకే ఎక్కువసేపు రిలాక్స్ అయ్యేందుకు మరియు టీవీ చూసేందుకు మీరు అనేది ఇప్పటి వరకు ఈ యొక్క వీడియోని చూశారు. ఒక 2 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ని క్లోజ్ చేసేస్తున్నాను. మీరు ఈ కార్నర్లో ఏదైనా ఫ్లవర్ వాట్స్ కానీ, బేబీ డాల్స్ కానీ, బొమ్మలు కానీ ఏదైనా షో ఐటమ్స్ పెట్టుకునేందుకు కార్నర్ అనేది ఉపయోగపడుతుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.